హలో ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు సైడ్ జాడీలు అవి ఉన్నాయి చూడండి. గాజు ఐటమ్స్ అవి పచ్చళ్ళకి అవి చాలా బాగుంటాయండి. చూడండి, చాలా బాగున్నాయి, అద్భుతంగా కూడా ఉన్నాయండి. ఇది రోడ్డు సైడ్ ఉంటదండి, జేఎన్టీ దగ్గర. జాడీలు మనకి చిన్నవి పెద్దయి అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి పెద్దయండి, పెద్ద జాడీలు. ఇవి మనకి ఆవకాయకి గాని, పండుమిర్చి పచ్చడికి, టమాటా పచ్చడికి ఇవి చాలా బాగుంటాయి. మన పెద్దవాళ్ళు ఇందులోనే వాడేవాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో చిన్న జాడీలు. ఇవి డైనింగ్ టేబుల్ మీదకి వాటికి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ప్రతిదీ చాలా బాగుంది. ఇది జేఎన్టీ బస్ స్టాప్ దగ్గర pillar number A seven one six అండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాటిల్స్ ఇవి మట్టివి, సమ్మర్ లో చాలా బాగుంటాయండి. ఇందులో చల్లదనం కూడా ఉంటది. చూడండి, ఇవి మనకి చేపల కర్రీకి గాని చికెన్ కర్రీకి గాని చాలా బాగుంటాయి ఈ ఐటమ్స్ వచ్చేసి. ప్రతిదీ ఇక్కడ దొరుకుతుందండి. ఇది జేఎన్టీ రోడ్ లో ఉంటది. చూడండి, ఇవన్నీ మన అమ్మల అమ్మమ్మల కాలంలో వాడేవాళ్ళు. ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంటదండి. మీకు కావాలి అన్న బా ఆర్డర్ ఇచ్చినా తెప్పించిస్తారు. చూడండి, ఇవి పెద్ద సైజు కుండలు. మనకి సమ్మర్ లో కుండలు అవి చల్లదనానికి ఫ్రిడ్జ్ లో వాటర్ కంటే ఇవే చాలా బాగుంటాయండి, కూల్ గా.
చూడండి, ఉన్నాయి. ప్రతిదీ ఇక్కడ దొరుకుతుందండి. చాలా మంచి ఐటమ్ ఉంటాయి, మంచి కలెక్షన్స్ కూడా ఉంటాయి. చాలు వాటర్ జగ్గులు అని కూడా అంటారు. ఇవి మట్టితో తయారవుతాయండి. ప్రతి ఐటము ఇక్కడ ఉంటదండి. ఇవి కప్పులండి. ఇవి కూడా కప్పులు కూడా మట్టితోటే తయారయ్యాయి. చూడండి, చాలా బాగుంది. వీళ్ళ దగ్గర ప్రతి ఐటెం దొరుకుతుందండి. డిజైన్ కుండలు చూడండి ఎంత బాగున్నాయో. ప్రతిదీ దొరుకుతుందండి ఇక్కడ అనేది. వాటర్ బాటిల్స్, కూజాలు, మనం చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ కుండలు ప్రతిదీ అవైలబుల్ గా ఉంటదండి.